దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చక్కని సమయంలోనికి మనమందరమే వచ్చి ఉన్నాం. ప్రభువు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరుచునుగాక. పరిశుద్ధ లేఖన భాగములలోని కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నటువంటి వారు తీసి గమనించినట్లుగైతే దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనము. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనము నేను చదువుతున్నాను. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులరా, గమనించండి, పరిశుద్ధ లేఖన భాగములలో గనక మనం గనక గమనించినట్లయితే ఓ చక్కని మాటను మనం చదువుకోగలిగాం. సొలొమోను గారు మనకందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఒక దినాన దేవుని మందిరములో మోకరించి ప్రార్థన చేస్తున్నటువంటి సమయములో దేవుడు సొలొమోను గారితో మాట్లాడుతున్నటువంటి విషయాలను గనక గన మనం గనక గమనించినట్లయితే అంటున్నాడు, వాన కురియకుండా ఆకాశమును మూసివేసినప్పుడు, భూమి ఫలించకుండా ఫలభరితముగా మారకుండా ఉన్నప్పుడు, దేశము పాడు చేయటానికి, దేశంలో ఉన్నటువంటి పైరును పాడు చేయటానికి మిడతలను నేను సెలవిచ్చినప్పుడు కానీ, అంత మాత్రమే కాదు, జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే కానీ, నా జనులు అనబడినటువంటి వారు, ఇశ్రాయేలీయులు అనబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని, ఈ పద్నాలుగో వచనంలో రాయబడినటువంటి మాట, తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ప్రార్థన వింటాను. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా, గమనించండి, పాపమును క్షమిస్తాను, వారి దేశమును స్వస్థపరుస్తాను. ప్రార్థన వినకపోవటానికి, పాపము క్షమింపబడకపోవటానికి, దేశము పాడైపోవటానికి బలమైనటువంటి కారణాలను గనక మనం గనక గమనించినట్లుగైతే ఇక్కడ అంటున్నాడు, నా జనులు అనబడినటువంటి వారు, నా పేరు పెట్టబడినటువంటి వారు మొట్టమొదటిగా చేయవలసినటువంటి పనేంటి అంటే తమను తాము తగ్గించుకోవాలి. ఎవరైతే తనను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, నిజమే, ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము మనల్ని మనము తగ్గించుకోగలుగుతున్నామా? మనల్ని మనము హెచ్చించుకుంటున్నామా? ఒక్కసారి మనకి మనముగా పరిశీలన చేసుకోగలిగినటువంటి విషయాలు ఇక్కడ అంటున్నాడు. దేశం పాడుగాకుండా ఉండాలి అన్నా, మీ ప్రార్థన ఆలకించాలి అన్నా, పైరును నాశనము చేసేటటువంటి మిడతలకు నేను సెలవు ఇవ్వకుండా ఉండాలి అన్నా, సంతోషముగా ఆనందముగా ఆశీర్వాదకరంగా ఉండాలి అన్నా, నా జనులు అనబడినటువంటి వారు తమను తాము తగ్గించుకోవాలి. కలిగింది తగ్గించుకోమనడం లేదు, కానీ మనల్ని మనము మనము తగ్గించుకోవాలి అని లేఖన భాగాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే పరిశుద్ధ గ్రంథములో నుండి మీకు ఒక మాటను పరిచయం చేస్తాను చూడండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనము నుండి గనక మనం గనక గమనించినట్లుగైతే అక్కడ చక్కని మాట రాయబడి ఉంటుంది. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి, వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. ప్రార్థన చేయటానికి ఇద్దరు వ్యక్తులు దేవుని ఆలయానికి వెళ్ళారు ప్రియులారా. ఒక వ్యక్తి పేరు పరిసయ్యుడని, ఒక వ్యక్తి సుంకరి అని లేఖన భాగాలలో మనం చూస్తూ ఉన్నాం. అయితే పదకొండవ వచనంలో పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను సోరుడను, అన్యాయస్తుడును, వ్యభిచారుడనైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపదన అంతటిలో పదో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేయుచు ఉన్నాడు. ప్రియులరా గమనించండి, పరిసయ్యుడు నిలవబడ్డాడు. తన గొప్పలేంటియో, తను ఎలా ఉపవాసం ఉంటున్నాడో, తాను ఎలా దశమ భాగము తీసి పెడుతున్నాడో దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా దేవుడికి తెలియపరుస్తున్నాడు. ప్రియులరా గమనించండి, ఈ వ్యక్తి తనను తాను ఘనపరుచుకుంటున్నాడు, తనను తాను తగ్గించుకోవటం లేదు. కానీ అతను ఇచ్చేది దేవుడికి చెబుతూ ఉన్నాడు, అతను ఉపవాసం ఉండేది దేవుడికి చెబుతూ ఉన్నాడు. అంటే తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు దేవుని సన్నిధిలో. అయితే మరొక వ్యక్తి కూడా ఉన్నాడు, అయితే సుంకరి అతని పేరు. అయితే సుంకరి దూరము నుండి నిలబడి ఆకాశము వైపు కనులు ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ప్రియులారా, సుంకరి తనను తాను తగ్గించుకుంటున్నాడు, పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకుంటున్నాడు. ఎవరి ప్రార్థన వినబడినది? ఆలోచన చేస్తే సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడంట. దేవుని నామానికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు అంటే మనల్ని మనము తగ్గించుకొని ప్రభు పాదాలు పట్టుకోగలిగితే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని చెప్పుటలో ఏ సందేహం లేదు. మొట్టమొదటి మాటగా గనక మనం గనక గమనించినట్లయితే మనల్ని మనము తగ్గించుకోవాలి. సుంకరి తగ్గించుకున్నాడు, పరిసయ్యుడు హెచ్చించుకున్నాడు. సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలోకి వచ్చినటువంటి మనము మనల్ని మనము తగ్గించుకోవాలి. రెండవ మాటను గనక మనం చూసినట్లయితే మనము ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి. ప్రార్థన అనేటటువంటిది ప్రభువుకి మనవి చేసుకోవటం, ప్రభువుతో మాట్లాడటము ప్రార్థన అనేటటువంటిది. ప్రియులారా, దేవునితో మాట్లాడేటప్పుడు ఒక ఉన్నతమైనటువంటి అధికారములో ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. అధికారములో ఉన్నటువంటి వ్యక్తులతోనే మాట్లాడేటప్పుడు అంత జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి మానవుడు ప్రభువుతో మాట్లాడేటప్పుడు ఎంత మాత్రము జాగ్రత్త లేకుండా మాట్లాడేటటువంటి వారు కూడా లేకపోలేదు. అయితే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము మనము మాట్లాడుతున్నది సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తతో మనం మాట్లాడుతూ ఉన్నాము. ఆయన రూపములో నిర్మించుకున్నటువంటి నేను ఆయనతో నేను మాట్లాడుతున్నాను అన్నటువంటి ఒక దృఢమైనటువంటి విశ్వాసముతో దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేటటువంటి వారిమిగా ఉండాలి అని చెప్పుటలో ఏ సందేహం లేదు. చూడండి, కీర్తనకారుడు ఒక చక్కని మాట అంటాడు. నలభైవ కీర్తనలో మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నలభైవ కీర్తన పన్నెండవ వచనంలో మనం చూద్దాం. ఒక చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని, లెక్కకవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయం అధైర్యపడి ఉన్నది. ప్రియులారా గమనించండి, హృదయము అధైర్యపడటానికి బలమైనటువంటి కారణం ఏంటి అంటే లెక్కలేని పాపములు నన్ను చుట్టుకొని ఉన్నవి. మన పాపములు మనం ఒప్పుకునేటటువంటి ప్రార్థన ప్రతి మనిషి జీవితంలో ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఈ కీర్తనకారుడు లెక్కలేనటువంటి పాపములయ్యా నన్ను చుట్టుకొని ఉన్నాయి. ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా? అయ్యా నేను చేసినటువంటి పాపములు నా చుట్టూ వైఫై వలె తిరుగుతూ ఉన్నాయి. అయ్యా నా చుట్టూ నా పాపములే తిరుగుతూ ఉన్నాయి. నా పాపములను పరిష్కరించగలిగినటువంటి దేవుడవు నీవు కనుక అయ్యా నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా. నా పాపములు నన్ను తల ఎత్తుకోలేకపోతున్నాయి, తల ఎత్తుకొని నడవలే చేసేటట్లుగా లేకుండా చేస్తున్నాయి. నా తల ఎత్తుకొని నేను నడవలేకపోతున్నాను, నా తల ఎత్తుకొని ప్రజల మధ్యలో తిరగలేకపోతున్నాను. నా పాపములను కడిగి వేయగలిగినటువంటి దేవుడవు నీవే. నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? ఈరోజు గనక ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిగా ఉండాలి. నేను రెండు విషయాలు జ్ఞాపకం చేశాను. ఒకటి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. రెండవది, ప్రార్థన చేసేటటువంటి వ్యక్తిగా ఉండాలి. మూడవది గనక మనం గనక గమనించినట్లుగైతే ఇక్కడ రాయబడినటువంటి మాట దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనములో అంటుంటాడు, తమను తాము తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, నన్ను వెతకాలి అంటాడు. ఈరోజు మానవుడు ఏవేవో ఎతుకుతూ ఉన్నాడు ప్రియులారా, కానీ వెతకవలసినటువంటిది ఏదైనా ఉన్నదంటే దేవుడు చెప్తున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. మానవుడు ఈరోజు నీతిని రాజ్యాన్ని, దేవుడి నీతిని దేవుని రాజ్యాన్ని వెతకటము మానేసి ఏవేవో వెతుకుతూ ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఆయన నీతిని వెతికేటటువంటి వారిగా ఉండాలి, ఆయన రాజ్యాన్ని వెతికేటటువంటి వారిగా ఉండాలి. ప్రియులారా, కీర్తనకారుడు యాభై రెండు యాభై మూడవ కీర్తనలో అంటాడు, చూడండి ఏమంటాడో. యాభై మూడవ కీర్తన రెండవ వచనములో కనుక చూసినట్లయితే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలన చేస్తూ ఉండెను. నరులను పరిశీలన చేస్తూ ఉన్నాడట దేవాతి దేవుడు. నన్ను వెతికేటటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో, నన్ను వెతికేటటువంటి వారు ఎవరైనా ఉన్నారేమోనని దేవుడు ఆకాశము నుండి ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడట. నిన్ను చూస్తూ ఉన్నాడు, నన్ను చూస్తూ ఉన్నాడు, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడిని చూస్తూ ఉన్నాడు. అందుకే సొలొమోను గారి ద్వారా దేవుడు అంటున్నాడు, నన్ను వెతికేటటువంటి వారిగా మీరుండాలి. మొదటి మాట, తమను తాము తగ్గించుకునేటటువంటి వారి మాదిరిగా ఉండాలి, ప్రార్థన చేసేటటువంటి వారిగా ఉండాలి, నన్ను వెతికేటటువంటి వారిగా ఉండాలి. దేవుడు పరిశీలన చేసి చూస్తూ ఉన్నాడంట. వివేకము కలిగి, జ్ఞానము కలిగి, జ్ఞానము కలిగి దేవుని వెతుకువారు కలరేమో. అలాంటి వెతుకులాటలో ఈరోజు ప్రజలు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నారు. నిజమే ప్రియులారా, దేవునిని వెతికేటటువంటి వారిమిగా ఉన్నామా? దేవుని నీతిని వెతికేటటువంటి వారి మాదిరిగా ఉన్నామా? దేవుని రాజ్యాన్ని వెతికేటటువంటి వారిమిగా ఉన్నామా? దేవుడు చూస్తూ ఉన్నాడు, నన్ను వెతుకువారు ఎవరైనా ఉన్నారేమోనని పరిశీలన చేస్తూ ఉన్నాడంట. ప్రియులారా గమనించండి, నిజమే, మనం వెతికేటటువంటి వారిమిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రార్థించేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, మనల్ని మనం తగ్గించుకునేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. నాలుగో విషయాన్ని గనక మనం గనక గమనించినట్లయితే అంటాడు, చెడును విడిచిపెట్టేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. చెడు మార్గమును విడిచేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. ఈరోజు ఏ మార్గములో మనము ప్రయాణం చేస్తూ ఉన్నామో? దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో ప్రయాణం కొనసాగుతూ ఉన్నదా? దేవునికి ఇష్టము లేనటువంటి మార్గములో కొనసాగుతూ ఉన్నదా? ఒక్కసారి మనం గనక గమనించినట్లయితే ఇక్కడ అంటున్నటువంటి మాట, చెడు మార్గమును విడిచి నడిచేటటువంటి వారి మాదిరిగా ఉండాలంట. చూడండి, పరిశుద్ధ లేఖన భాగములలో గనక మనం గనక చూసినట్లయితే సొలొమోను గారు రాసినటువంటి సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో గనక మనం గనక గమనించినట్లయితే, అతిక్రమములను దాసిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. క్రమము ఒకటి ఉన్నది, అతిక్రమము ఒకటి ఉన్నది. క్రమము దేవుని మార్గములో నడుచుట, అతిక్రమము అనేటటువంటిది దేవుని మార్గాన్ని విడిచి వెళ్ళుట. ఈరోజు అతిక్రమములను విడిచిపెట్టువాడు, అతిక్రమములను విడిచిపెట్టేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. అతిక్రమములను దాసిపెట్టేటటువంటి వారి మాదిరిగా మనం ఉండకూడదు.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. నిజమే ప్రియులరా, అతిక్రమములను దాచిపెడుతున్నామా? దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నామా? దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనములో చెప్పబడుతుంది, తమను తాము తగ్గించుకోవాలంటున్నాడు. నా పేరు పెట్టబడినటువంటి నా జనులు అంటున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకోవాలి, వారు ప్రార్థన చేయాలి, నన్ను వెతకాలి, తమ చెడు మార్గమును విడిచిపెట్టాలి. ఎప్పుడైతే విడిచిపెడతారో అక్కడ రాయబడినటువంటి మాట, నేను వారి ప్రార్థనను ఆలకిస్తాను. ఈరోజు చాలామంది ప్రియులరా, మా ప్రార్థనకి సమాధానం రావడం లేదు, మా ప్రార్థనకి సమాధానం రావడం లేదు, మా జీవితాలు ఫలభరితముగా మారడం లేదు, ఎంతమంది మా పాపాలు క్షమింపబడడం లేదు, మేము ఆరోగ్యకరముగా జీవించలేకపోతూ ఉన్నాం, మా పంటలు ఆరోగ్యకరముగా లేవడం లేదు, మా దేశము మేము నివసిస్తున్నటువంటి ప్రాంతంలో అంత అనారోగ్య పరిస్థితులే. కానీ ఇక్కడ అంటున్నాడు సొలొమోను గారితో దేవుడు అంటున్నాడు, నా పేరు పెట్టబడినటువంటి నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి వెతికి చెడు మార్గమును విడిచినట్లుగైతే వారి ప్రార్థన నేను ఆలకిస్తాను. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. వారి పాపములను క్షమిస్తాను. ఈరోజు పాపం పోవటానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పాపం పోవాలంటే ప్రభు రక్తం ద్వారా తప్ప పాపానికి విమోచన లేదు ప్రియులారా, గమనించండి. ఇక్కడ అంటున్నాడు, వారి ప్రార్థన నేను ఆలకిస్తాను, వారు చెప్పిన ప్రతి మాట నా చెవు దగ్గర చేరుతుంది, వారి ప్రార్థన నేను ఆలకిస్తాను. అంత మాత్రమే కాదు, వారి పాపములన్నిటినీ నేను క్షమిస్తాను, వారి దేశముని నేను స్వస్థపరుస్తాను. దేవునికి స్తోత్రం. వారు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఎలాంటి వ్యాధులు లేకుండా, ఎలాంటి కలవరము లేకుండా, ఎలాంటి కన్నీరు లేకుండా వారి దేశమును, వారు నివసిస్తున్నటువంటి ప్రాంతమును, వారు నివసిస్తున్నటువంటి కుటుంబంలో స్వస్థత శీఘ్రముగా లభించాలి అంటే, వారి దేశంలో స్వస్థత కలగాలి అంటే, వారు సంతోషముగా వారి దేశంలో జీవించాలి అంటే లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. మొదటగా మనల్ని మనం తగ్గించుకునేటటువంటి వారిమిగా ఉండాలి, ప్రార్థన చేసేటటువంటి వారిమిగా ఉండాలి, దేవుడిని వెతికేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. నాలుగవది, దేవునికి ఇష్టం లేనటువంటి క్రియలు మనం విడిచిపెట్టేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. అలాంటి జీవితం మనలో చూసిన రోజున మన ప్రార్థన దేవుడు ఆలకించి మన పాపములను దేవుడు క్షమించి మన నివాసము కాడి నుంచి, మన బిడ్డల కాడి నుంచి, మన దేశమంతటిని కూడా దేవుడు స్వస్థపరుస్తాడని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఇట్టి స్వస్థత, ఇట్టి సంతోషము, ఇట్టి సమాధానము, ఇట్టి క్షమాపణ, ఇట్టి ప్రార్థన దేవుడు ఆలకించి నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.